Hi friends, welcome to our channel. ఇప్పుడు ఎక్కువగా వర్షాకాలంలో కొరియాండర్ ఎక్కువగా దొరుకుతుంది కదా అండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు కొరియాండర్ తీసుకొచ్చుకొని ఇందులోకి టమాటాస్ వేసుకొని ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేంటో ముందు ముందు వీడియోలో కూడా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతాయి. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేనైతే ఇక్కడ ఫ్రెష్ కొరియాండర్ని రెండు కట్టల వరకు తీసుకున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ కేజీ టమాటాస్ తీసుకొని నీట్గా కడిగి కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక పన్నెండు లేదా పదమూడు వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ పన్నెండు ఎండుమిర్చిని తీసుకొని మంచిగా వేంపుకున్నానండి. చూడండి, ఇలా మంచిగా వేయాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ముందే కడిగి ఆరబెట్టుకున్న కొరియాండర్ని కూడా వేసుకోవాలండి. ఇలా కొరియాండర్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని కొరియాండర్ చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొరియాండర్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. చాలా హెల్దీ రెసిపీ కూడా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి, ఇలా కలుపుతూ మంచి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోనే మనం ముందే కడిగి పక్కకు తీసుకున్న టమాటాస్ని కూడా చిన్న చిన్న కట్ చేసుకొని ఇందులోనే వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. టమాటోస్ వేసుకొని ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇందులో ఉన్న నారలు చిన్న చిన్న పొట్టు ఉంటుంది కదండి, అదంతా రిమూవ్ చేసుకొని ఈ విధంగా వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని టమాటాలు చింతపండు మంచిగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గేలోగా మనం ముందే వేంపిన ఎండుమిర్చిని ఒక చిన్న మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక పెద్ద వెల్లుల్లి డేపా ఉంటుంది కదండి, దీన్ని ఒలుచుకొని వేసుకోవాలి. ఒలుచుకొని వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న కొరియాండర్ని కూడా వేసుకొని ఇలా వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. చాలా చక్కగా బ్లెండ్ అయింది కదండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నాక దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ చూడండి, ఇవి బ్లెండ్ చేసుకునేలోగా మనకి ఇక్కడ టమాటాలు కూడా మంచిగా మగ్గాయి కదా. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, ఈ ఆయిల్లో మనం ముందే బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న ఎండుమిర్చి అండ్ కొరియాండర్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చేసుకొని వేడివేడి రైస్లోకి తీసుకుంటే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా లేనప్పుడు కూడా ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి మనం ఉడికించుకున్న టమాటాలను వేసుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని వీటిని కూడా బ్లెండ్ చేసుకొని మన ముందే వేసుకున్న కొరియాండర్ ఎండుమిర్చి పేస్ట్లో ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మరింత టేస్టీ కోసం ఇలా స్టవ్ పై కడాయి తీసుకొని just only one tablespoon వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఇందులోనే కొద్దిగా కొరియాండర్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకున్నాక మనం ముందే రెడీ చేసుకున్న ఈ కొత్తిమీర పచ్చళ్ళలో ఈ పోపును వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదండి. టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఈ విధంగా పచ్చడి చేసుకొని స్టోర్ చేసుకుంటే ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేకున్నా కానీ వేడి వేడి రైస్ చేసుకొని ఇలా పచ్చడి వేసుకొని తింటే అద్దరిపోతుందండి. నోటికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye bye.